క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు నా శుభాభివందనములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము సహోదరుల ఐక్యత వలన కలుగు ఆశీర్వాదములు. సహోదరుల ఐక్యత వలన కలుగు ఆశీర్వాదములు. 133వ కీర్తన 1వ వచనము మరియు 3వ వచనము. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. 3వ వచనం, సీయోను కొండల మీదికి దిగివచ్చు హర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదము శాశ్వత జీవమును అచట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకు. ప్రభువా, ఈ యొక్క వాక్య భాగమును ఆశీర్వదించి దీని ద్వారా మేము పొందబోయే ఆశీర్వాదములు మాకు బయలుపరిచి వాటన్నిటిని పొందుకున్నట్లుగా నీవే నీ బిడ్డలతో నాతో మాట్లాడి నాయనా నీ నామమును మహిమ తెచ్చుకోమని ఈ సమయమును నీ బిడ్డలను మమ్ము నాయన నీ ఆధీనంలో ఉంచుకొని నీ ఆత్మ నడిపింపు ఆత్మ జ్ఞానము కలిగించి సత్యమందు ప్రవేశింపచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియబిడ్డలారా, ఈ యొక్క కీర్తనలో మనం చూస్తే దేవుడు ఈ కీర్తన యందు ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట ఉండునని హెచ్చరిస్తున్నాడు. ఈ కీర్తనలో ఈ 3వ వచనంలో ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట ఉండవలనని యెహోవా సెలవిస్తున్నాడు. వాక్యంలో మనకు చెప్పింది, ఎందుకు ఎక్కడైతే సహోదరుల ఐక్యత ఉంటుందో అక్కడ ఇవి దొరుకుతాయంట. ఇవి ఉండాలి అక్కడ ఖచ్చితంగా. ఏంది అక్కడ? ఆశీర్వాదము, శాశ్వత జీవము మరి అచ్చట ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము చూస్తే ఎక్కడెక్కడో మనం చాలామంది ఎక్కడెక్కడో పుట్టి పెరిగి ఉంటాము. మరి ఎక్కడ జన్మించిన వారమందరము కూడా ఇప్పుడు క్రీస్తు యొక్క శిలువ దగ్గర మనమందరం వచ్చినప్పుడు కూడా ఆ శిలువ దగ్గర మనమందరం ఒక్కటైపోయి ఒక కుటుంబంగా అయిపోయాం, ఒక కుటుంబంగా మారిపోతున్నాం కదా. ఎక్కడో ఏ దేశమో, ఏ రాష్ట్రమో, ఏ జిల్లానో, ఏ గ్రామమో, ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగినప్పటికీ యేసుక్రీస్తు శిలువ దగ్గరికి మనమందము వచ్చిన సరిగా మనమందరం శిలువ దగ్గరికి ఎవరైతే అంగీకరించి వచ్చి రక్షించబడిన బిడ్డలందరూ కూడా ఒక కుటుంబంగా అయిపోయింది. మనము మన సంఘంలో ఉండే వాళ్ళమే సహోదరులంటే మన సంఘంలో ఉండే వాళ్ళు మాత్రమే కాదు, మన ఇంట్లో మన తల్లిదండ్రులకు పుట్టిన వారే కాదు. క్రీస్తు శిలువ దగ్గర మనమందరం ప్రపంచంలో దేశంలో ఉండే బిడ్డలు క్రీస్తు శిలువ దగ్గరికి వచ్చి అంగీకరించిన వారు, రక్షకుడిగా స్వీకరించి రక్షణ పొందిన వారందరూ కూడా సహోదరులమైపోయాం. ప్రపంచంలో ఏ మూల ఎక్కడన్నా ఉండు నువ్వు శిలువ కాబట్టి ఆ శిలువలో ఆ తండ్రి మనలందరినీ కౌగిలించుకుంటున్నాడు. ఆయన చేతులు చాపి మనందరినీ ఒక్కరే అందరికీ తండ్రిగా అందరినీ కౌగిలించుకొని మనల్ని కూడా ఆయన తన ఆత్మ ద్వారా మనకు దాహం తీరుస్తూ మనలను ఐక్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఇప్పుడు అందరం ఎవరం? ప్రభు ఇంటి వారం. మనమందరం కూడా, నువ్వు వింటున్న నీవు, నేను, ఏ సంఘమైనా, ఏ సంఘంలో ఉన్న బిడ్డలైనా, ఒకవేళ ఏరే సంఘంలో ఉన్న బిడ్డలైనా, ఏరే దేశంలో ఉన్న బిడ్డలు, ఏరే ప్రాంతంలో, ఇవన్నీ కూడా మనం కల్పించుకున్నవే. కానీ క్రీస్తు శిలువ దగ్గరికి సత్యముతో వచ్చిన బిడ్డలందరూ కూడా ఏకమవుతున్నారు, ఒక్క కుటుంబంగా ఉంది. మనకే విభేదాలు ఉన్నాయి. మీరు ఆ సంఘము, మీరు ఈ సంఘము, మీరు సరిగా ప్రార్థన చేయరు, మీరు సరిగా వాక్యం చెప్పరు, మీరు ఈ ఆచారాలు ఎన్నో అనుకుంటున్నాం. కానీ ఆచారాలు అన్నీ చేసేవాళ్ళు అంతలెక్కలా చేస్తున్నారు, చెప్పేవారు అన్నీ చెప్తున్నారు. ప్రియబిడ్డలారా, ప్రతి ఒక్క సంఘములో పొరపాట్లు, లౌకికమైన సంగతులు, లోక పద్ధతులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. అయితే వాటితో పనిలే. దేవుడు గమనించింది ఎవరైతే పరిపూర్ణంగా ఏ సంఘంలో ఉన్నని వాళ్ళు శిలువ దగ్గరకు వస్తారో, శిలువను ఆశ్రయిస్తారో, శిలువను ఆధారం చేసుకుంటారో వాళ్ళందరూ ఒక కుటుంబం అయిపోతున్నారు. మంచి మంచి సంఘంలో ఉండి కూడా శిలువను ఆధారం చేసుకోకుండా జీవించే వాళ్ళు ఆ కుటుంబంలోనికి రాలేకపోతున్నారు.
మంచి పెద్ద సంఘమే, మంచి ఆత్మీయ సంఘమే అయినప్పటికీ మనము దేవుని శిలువ దగ్గర ఐక్యం కాకపోతే, ఆ శిలువలో మనం పరిపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన దగ్గరికి రాకుండా ఉండిపోతే ఆ కుటుంబంలో సభ్యులం కాలేము. పేరుకు మాత్రమే నామకార్థ క్రైస్తవులు అంటారు అటువంటి వాళ్ళు. అన్ని సంఘాలలో నామకార్థ క్రైస్తవులు ఉన్నారు, ఎక్కువ తక్కువ. కొన్ని సంఘాలలో తక్కువ మంది ఉంటారు, కొన్ని సంఘాలలో ఎక్కువ మంది ఉంటారు. నామ మాత్రమే క్రైస్తవులు, యేసు ప్రభు నా రక్షకుడు అని చెప్పుకునే సంపూర్ణంగా జీవించలేనటువంటి వారు. కానీ ప్రియబిడ్డలారా, ఇక్కడ చెప్పబడిన వాక్యం ఏమంటే, ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన బిడ్డలందరూ ఒకచోట కూడుకుంటే ఆ సహోదరుల యొక్క ఐక్యత ఎంత మనోహరము కదా, ఎంత ఆశీర్వాదకరంగా ఉంది, ఎంత మేలు అని వాక్యంలో చెప్పబడుతుంది. ఎంత మేలు, ఎంత మనోహరము. కాబట్టి మనమంతా ఎవరం? ప్రభు ఇంటి వారం. మనకంతా ఉండే బంధం ఏంది? ఆత్మ సంబంధం. మనమంతా ఆత్మ సంబంధులం. మన ఆత్మలన్నీ కూడా ఒకే కుటుంబం క్రీస్తు శిలువ దగ్గర. కాబట్టి మనమందరము ఆయనకు సంబంధించినటువంటి వారం ప్రియబిడ్డలారా. మనము ఆయనకు సంబంధించిన కట్టడం, అలా ఆయన సంబంధించిన కట్టడంగా ఉన్నాం. ఇంకా చెప్పాలంటే ఆయన మేపిడి గొర్రెలం, ఇంకా ఆయన ద్రాక్ష వల్లైతే మనము తీగలం. ఆయన ఒక పెద్ద సహోదరుడు మనకు. మనమందరం కూడా ఆయనలో పుట్టినటువంటి సహోదరులమే. ఆయనకు మనమందరము మనకు ఉన్న సహోదరుల కన్నా మిన్నగా కనికరం గల ప్రేమ గల సహోదరుడు మన యేసయ్య. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము పాత నిబంధనలో చూస్తే ఈ సహోదరులు అనే మాట కొద్దిగా ఉంది, ఎక్కువగా ఆ మాట ఉపయోగించలేదు. కానీ క్రొత్త నిబంధనలో చాలా చాలా మటుకు ఈ సహోదరులు అనే పదము వాడబడింది. కాబట్టి పత్రికలన్నిటిలో కూడా సహోదరులారా, సహోదరులు అనే పదమే వందల సార్లు వాడబడింది ప్రియబిడ్డ. కాబట్టి పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారము చేయువారే నా సహోదరులు అని ప్రభు అన్నాడు కదా. కాబట్టి మనము ఎవరు సహోదరులము? యేసయ్యకు ఎవరు ఒకరికొకరు సహోదరులు? ప్రపంచంలో ఎవరైతే దేవుని చిత్తాన్ని ప్రకారం జీవిస్తుంటారో, ప్రపంచంలో దేవుని చిత్తము ప్రకారం జీవించే వాళ్ళందరం కూడా సహోదరులమే. మనమందరం కూడా ఒక కుటుంబానికి చెందిన వారమే. కాబట్టి ప్రియబిడ్డలారా, మన యొక్క రక్షణ పొందువారి యొక్క మరి క్రీస్తు రక్తం చేత విమోచించబడినటువంటి ప్రతి బిడ్డ, నిజముగా క్రీస్తు రక్తం చేత కడగబడి విమోచించిన బిడ్డలు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క పేర్లు జీవగ్రంథంలో అందరి రాయబడి ఉంటాయి.
విమోచించబడిన అందరూ ఒకటే. వారికి ఇంకొక బుక్కులో ఇంకొక బుక్కులో రాయరు. అందరినీ ఒకే పుస్తకంలో, జీవగ్రంథంలో ఆయన రక్తం చేత కడగబడిన వారందరినీ లిఖింపబడి ఉంటాయి ప్రియబిడ్డలారా. కాబట్టి మనమందరం కూడా ఈ 137వ కీర్తన చూస్తే ఇది ఒక యాత్ర కీర్తన, ఆత్మీయ యాత్ర కీర్తనగా ఉంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో 15 యాత్ర కీర్తనలు ఉన్నాయి ప్రియబిడ్డలారా. కాబట్టి మొత్తము 50 కీర్తనలు ఉంటే 15 యాత్ర కీర్తనలు ఉన్నాయి. అంటే దాదాపు చూస్తే అది దశమ భాగంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియబిడ్డలారా, ఈ యొక్క యాత్ర చేసేవారు ఆ కాలంలో ఎంతో ప్రయాసపడి కొండలు, సీనాయి కొండ, మరి మొరియా పర్వతాలు, ఈ యొక్క యెరూషలేము, అన్ని కొండలు కూడా ఎక్కుతూ ఉంటారు ప్రయాసపడి. అక్కడ కొండ శిఖరాన దేవాలయాన్ని కట్టుకొని అక్కడ ఎక్కుతూ ఉంటారు. ఆ దేవాలయం తట్టు సాగి వెళుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు, కొండ ఎక్కేటప్పుడు ఏం చేస్తారంటే, వాళ్ళు ఒకరికొకరు చేతులు పట్టుకొని బాగా ఒకరి చేతులు ఒకరు ఇట్లా పట్టుకొని పాటలు పాడుకుంటూ సంతోషంగా ఆనందంతో తన్మయత్వంతో వాళ్ళు నడుస్తూ ఉంటే, నడుస్తున్నామే ప్రయాసమే భారమే అని కూడా అనుకోకుండా హాయిగా పాటలు పాడుకుంటూ పాడుతుంటారు. మనం కూడా ఇప్పుడు పాడతాము వాళ్ళ యొక్క దృశ్యాన్ని మనం తలపోసుకుంటూ, సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము, ఆనందమే పరమానందమయము అక్కడ నుండి వచ్చు యేసు. కాబట్టి ప్రియబిడ్డలారా, నిత్య నివాసము మన పరలోకంలో ఉంది. కాబట్టి ఆనాడు వాళ్ళు సీయోను కొండ ఇవన్నీ కూడా సంతోషంగా చేతులు చేతులు పట్టుకొని పాటలు పాడుకుంటూ ఎక్కుతున్నారు. మనము ఈ ఆత్మీయయాత్ర ఇప్పుడు మంది. ఈ ఆత్మీయయాత్రలో కూడా మనము ఆ యేసును వెంబడబడుతూ ఆత్మీయులందరూ ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. ఇది ఆత్మీయయాత్ర, నూతనమైన యెరూషలేము పరలోకంలో ఉంది. ఇక్కడ ఉండే యెరూషలేము కాదు, దానికి మన యాత్ర. అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళు అక్కడ సీనాయి కొండ మీదకి ఎత్తు సీయోనుకు వెళుతూ అని ఎన్నో పాటలు పాడుకుంటూ చేతులు చేతులు పట్టుకొని పర్వతాలు కొండలెక్కి సంతోషంగా ఉన్నారు. కాబట్టి అది మనకు ఎంతో ఆనందదాయకంగా తన్మత్వంగా ఉన్నది. కాబట్టి ఆ విషయమే దావీదు ఈ కీర్తనలు అంటాడు. వాళ్ళందరూ వచ్చి దావీదు దగ్గరకు వచ్చి మనము యెహోవా మందిరానికి పోదామా అని జనులు వచ్చి వెళుదామని చెప్పి అడిగినప్పుడు దావీదుకి ఎంతో సంతోషం ఆనందం కలిగిందంట.
ఆ దేవుని మందిరానికి మనం వెళ్దామని ప్రజలు వచ్చి అడిగినప్పుడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి వాళ్ళు పాడుతూ ఎక్కుతూ గొప్ప ఆనందాన్ని అనుభవిస్తూ క్షేమాభివృద్ధి కలుగుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి ఈ పాటలు పాడుకుంటూ దేవుని సన్నిధిలో ఐక్యతగా వెళ్తుంటే క్షేమాభివృద్ధి వస్తుంది, పరవశం అనేది మనము అనుభవిస్తాము. కాబట్టి ఈ క్రైస్తవ జీవితం అనేది ఈనాడు ఒక కొండ ఎక్కుటతో సమానమే ప్రియబిడ్డ. ఒక పర్వతము మనము ఎక్కుతున్నాము, కొండను ఎక్కుతున్నాం. మన క్రైస్తవ జీవిత యాత్ర కూడా అలాగే ఉంది. కాబట్టి మనము ఈ కొండ ఎక్కడంలో చాలా సహనం కలిగి ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా చిన్నగా ఎట్టొకట ఎక్కగలగాలి ఈ యొక్క మన జీవితం అనే కొండ, క్రైస్తవ జీవితం. కాబట్టి అంటే ఏమని అర్థం అంటే ఒక స్థితి నుండి ఇంకొక స్థితిలోకి మనము ఈ సంవత్సరం ఈ స్థితిలో ఉన్నాం, రేపు ఏ స్థితిలోకి ఉంటాము. ఇంకొక స్థితికి వెళ్ళేటప్పుడు ఆ స్థితికి మన క్రమక్రమంగా వెక్కి వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి పైకి శిఖరం, ఈ ఆత్మీయ శిఖరం. కాబట్టి ఒక్కొక్కసారి వయసు యవ్వనం నుంచి పాడే ప్రయాణం అయ్యేవాళ్ళు, కొంతమంది వృద్ధాప్యంలో, మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్థితిలో ఉంటాం మనం. ఒకరోజు సంతోషంగా, ఒకరోజు దుఃఖంగా, ఒకరోజు సంబరంగా, ఒకరోజు భారంగా, ఒకరోజు అస్వస్థతగా, ఆరోగ్యవంతంగా, రకరకాల స్థితులలో మనం వెళ్తున్నాం. కాలం వచ్చినప్పుడు కూర్చుంటాం, అలా లేస్తాం, అలా వెళ్ళిపోతాం. అలాగే మనము ప్రతి ఒక్క స్థితిని దాటుకుంటూ క్రమంగా ఎక్కవలసి వారం ఎక్కాలి. ఈ క్రైస్తవ జీవితం అంటే కొండ ఎక్కడమే. కొండ ఎక్కడం అంటే భారమే కదా, ప్రయాసమే కదా. ఎత్తుకుపోయే కొంది హా హా అని గస పెట్టుకుంటారు. కాబట్టి మనము దేవుని యొక్క ఎదుగుదలలోకి ఆత్మీయ కొండ ఎక్కే కొంది ఎంతో సహనము ఓర్పుతో ఎక్కవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి అప్పుడు అలా ఎక్కిన వాళ్ళందరి యొక్క ఐక్యత, ఆ ప్రేమ అనేది ఎంత అవసరం ప్రియబిడ్డలారా. ఆ వెళ్ళడానికి ఒక్కరే వెళ్ళాలంటే కష్టం కదా కొండ మీదకి. చాలామంది ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు కూడా పోతూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క అందరు కూడుకొని మనము సహోదరుల ఐక్యతగా నివసించటం వలనే మనం ఎక్కగలుగుతాం. ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క ఐక్యతగా మనం ఉండడం వలన ఏమి లాభం? సంతోషంగా వెళ్తున్నాం, సంబరం ఉంది. ఇంకా ఏమి లాభాలు ఉన్నాయి? వాక్యంలో మనం చూస్తే మొట్టమొదటిగా సహోదరుల ఐక్యత వలన వచ్చేది మొట్టమొదటిది ఆశీర్వాదం. ఏంది ఆశీర్వాదం అంటే? కొంతకాలం ఆశీర్వాదంగా ఉండి ఆ తర్వాత ఆశీర్వాదము కోల్పోయే స్థితి కాదు ప్రియబిడ్డ. ఆశీర్వాదం అంటే సహోదరుల ఐక్యత వలన మనకు వచ్చే ఆశీర్వాదము శాశ్వతమైనది.
ఆ ఆశీర్వాదం శాశ్వత ఆశీర్వాదం పొందుకుంటాం. కొంతకాలం ఉండి కొంతకాలం పోయేది కాదు. ఇది లోక సంబంధంగా కొంచెం బాగా అదృష్టం కలిసి వచ్చిందిరా అని బాగా డబ్బు సంపాదిస్తారు, మళ్ళీ దరిద్రం వచ్చిందిరా నాయన అంతా పోయిందంటారు. అది కాదు, ఆశీర్వాదం కాదు. మనము ఇక్కడ శాశ్వతమైన ఆశీర్వాదం సహోదరుల ఐక్యత వలన భలే శాశ్వతమైన ఆశీర్వాదం వస్తుంది ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ యొక్క ఐక్యత, ఒకరు నలుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, నలుగురు అన్నదమ్ములు బాగా ఐక్యతగా ఉంటే ఆ ఇంట్లో ఎంతో సొంతము, బాగా ఆశీర్వాదకరంగా ఉంటుంది కదా. ప్రియబిడ్డలారా, ఆ ఇంట్లో ఉండే బయట వాళ్ళు కూడా చూసేమంటారు, ఈ ఇంట్లో వాళ్ళ అన్నదమ్ములు ఐక్యతగా ఉంటారబ్బా, కాబట్టి వాళ్ళ జోలికి ఎవరు పోకూడదు, ఎందుకంటే వాళ్ళందరూ ఒక్కటే. కాబట్టి ఒకరి జోలికి ఎవరైనా వచ్చినా మిగతా అన్నదమ్ములు ఊరుకోరు. కాబట్టి ఐక్యత ఉండడం వలన ఆ ఇంటి వైపు ఎవరు కూడా చూడరు. వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఆ కుటుంబం నాయన వాళ్ళందరూ ఐక్యతగా ఉంటారు, అందరిది ఒకే మాట. కాబట్టి అటువంటి ఐక్యత మనకు, మన సంఘానికి, మన కుటుంబమే కాదు సంఘములు కూడా అట్ట ఐక్యత ఉన్నప్పుడు మన సంఘం కూడా ఎంతో ఆశీర్వాదాలతో నింపబడుతుంది. కాబట్టి ఐక్యత వలన శాశ్వతమైన ఆశీర్వాదం పొందుకుంటాము. ఇజ్రాయేల్ను దీవించుట యెహోవా దృష్టికి మంచిదని మరి సంఖ్యాకాండంలో చెప్పబడింది కదా. కాబట్టి ఆయన ఇజ్రాయేల్ను దీవించడం అనేది దేవుని దృష్టికి మంచిది. అందుకే అబ్రహామును దీవించినాడు, ఇస్సాకును దీవించినాడు, యాకోబును దీవించినాడు కదా. మరి ఈ రకంగానే మనకు కూడా ఆశీర్వాదం. కాబట్టి తండ్రి నన్ను కూడా దీవించు, నన్ను కూడా దీవించు అని ఏశావు ఎలుగెత్తి అడిగినాడు కదా, కానీ దీవెన పొందలేకపోయాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, వారు ఐక్యతగా ఉండి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట మరి ఆశీర్వాదం ఉంటుందని చెప్పబడింది. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇజ్రాయేలు ఆశీర్వదించుటకు దేవుడు లేచి లేవి గోత్రాలను ఆశీర్వదించినాడు. వాళ్ళు ప్రజలందరూ సమావేశమై కూడినప్పుడు ఆ లేవి గోత్రం వాళ్ళు ప్రజలను ఆశీర్వదించుకునేదానికి ఏం చెప్తారంటే, లేవి గోత్రం వాళ్ళు అక్కడొచ్చిన ప్రజలందరినీ ఒకరికొకరు ఆశీర్వదించుకోమంటారు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు లేవి గోత్రం వాళ్ళు అందరినీ ఆశీర్వదించేదానికి వస్తారు. కానీ వచ్చిన సమాజం అంతటిని వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు ఒకరినొకరు ఆశీర్వదించుకోండి, నువ్వు దీవింపబడదుగాక, నువ్వు చల్లగా ఉందువుగాక, నీకు పిల్లలు కలుగునుగాక, నీకు ఫలం పాడు పంటలు బాగా సమృద్ధిగా పండునుగాక అని ఎదుర్కొండేవారు ఒకరికొకరు ఆశీర్వదించుకునేవారట. అప్పుడు మనం ఇప్పుడేమో కనీసం ప్రైజ్ లాడ్ అంటాం, లేదంటే గుడ్ మార్నింగ్ అంటాం, అది కూడా చెప్పం. సంఘానికి వెళ్తే ఆ గుడిలో ఆరాధన చూసుకొని ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నాం.
సహోదరుల ఐక్యత కారణం పరిశుద్ధ గ్రంథం ఏమి చెప్తుంది? అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళు మీరు ఒకరినొకరు ఆశీర్వదించుకోండి, ఒకరికొకరు పలకరించుకోవడం కాదు, ఒకరికొకరు ఎటు బాగుండవమ్మా బాగుండవమ్మా అని పలకరించుకోవడం అది మామూలే, కాకపోతే ఆశీర్వదించడం. వాళ్ళు ఖచ్చితంగా ఈ లేవి గోత్రం వాళ్ళను వారిని కూడా ఒకరినొకరు ఆశీర్వదించుకోమని చెప్పి వాళ్ళందరూ కూడా ఎవరు ఇద్దరిద్దరు ఇద్దరిద్దరు ఒకరికొకరు ఆశీర్వాదం పొందుకుంటారు. నువ్వు చల్లగా ఉండాలి, నీకు ఆరోగ్యం స్వస్థత రావాలి, నీ పిల్లలు బాగా చదువుకోవాలి, ఏయో వాళ్ళకు దేవుని వాగ్దానాలు పట్టుకొని ఆశీర్వదించుకునేవారు. అప్పుడు అంత ఐక్యత ఉన్నది, ఐక్యతగా ఒకరికొకరు ఇప్పుడు శాపం చేసుకుంటారు కానీ ఆశీర్వాదం ఏడ చేస్తున్నారు? గుడి అయిపోతేనే బరోబరో ఇంటికి. కానీ అక్కడ వాళ్ళు ఒకరినొకరు సమావేశమైనప్పుడు ఒకరికొకరు ఆశీర్వదించవల్లని ఉండింది అప్పుడు చట్టం. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ ఆశీర్వాదాలు భూ సంబంధమైన ఉన్నాయి, పైనుండి వచ్చే ఆశీర్వాదాలు ఉన్నాయి. కాబట్టి మనము ఈ యొక్క అన్నిటికంటే పరలోక విషయమైన ఆత్మ సంబంధమైన దీవెనలు కూడా మనకున్నాయి. వాటి కొరకు మనము ఎఫెసీ పత్రికలో చెప్పినట్టుగా ఆశీర్వాదాలు పొందుకోవాలి. రెండవది జీవం. సహోదరుల ఐక్యత వలన ఇంకా ఏం దొరుకుతుంది? జీవం. అంటే సహోదరుల ఐక్యత వలన లభించే రెండో ఆశీర్వాదము శాశ్వత జీవం. ఏ జీవము అంటే నిత్య జీవం. నా బ్రతుకు దినములను కృపాక్షేమములే నా వెంట వచ్చునని కీర్తనకారుడు అన్నట్టుగా మనకు ఆయన యొక్క జీవము, కృప ఇవన్నీ ఉండి పాపము మానవుని ఆత్మను మరణంలోకి తెస్తే, కానీ యేసు రక్తము మరణమును విరగగొట్టి నిత్య జీవములోనికి తెచ్చుచున్నది, అక్షయత అమరత్వము తెచ్చుచున్నది. కాబట్టి అదే నిత్య జీవం. మనమందరం కూడా క్రీస్తు రక్తంలో కడగబడి ఐక్యత చెంది మనమందరం కూడా ఆయనలో నిత్యమైన శాశ్వతమైన జీవాన్ని పొందుకునేదానికి కూడా అవకాశము కలిగి ఉన్నది ప్రియబిడ్డలారా. సహోదరుల ఐక్యత వలన మూడవదిగా దేవుని యొక్క ప్రసన్నత. మొదట సహోదరుల ఐక్యత వలన ఏం దొరుకుతుంది? ఆశీర్వదించబడతాం. రెండవదిగా శాశ్వత జీవం దొరుకుతుంది. మూడవదిగా దేవుని యొక్క ప్రసన్నత. అక్కడ ఆరాధనలు జరుగుతూ జరుగుతుంటే దేవుని యొక్క ఆనందము నింపిపోయి ప్రసన్నత అనేది మనకు లభిస్తుంది ప్రియబిడ్డలారా. సహోదరుల మరి ఇక్కడ మత్తయి సువార్తలో చెప్పినట్టుగా 18వ అధ్యాయం 20 వచనంలో సహోదరుల ఐక్యత ద్వారా మనకు లభించు మూడవ ఆశీర్వాదము ఏమిటంటే దేవుని ప్రసన్నత. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఆయన నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ ఆయన వారి మధ్య ఉండును, అనగా ఆయన ప్రత్యక్షత కలుగుతున్నది. అందుకే కదా మనం ఎక్కడ పాట కొట్టు, ఇద్దరు ముగ్గురు నా ఇద్దరు ముగ్గురు నీ నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని కరములు తట్టి నిత్యం స్తుతించేదము. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుని యొక్క ప్రసన్నత ఎక్కడుంటుంది? మనుషుల యొక్క ఐక్యతలు గుంపులో ఇద్దరు ముగ్గురు కూడిన వారి మధ్యకే దిగి వచ్చే దేవుడు ఇంకా 100 మంది, 200, 5,000, 10,000 ఇట్లా ఐక్యతగా కూడి ఉంటే ఆ మధ్యలోకి దేవుడు దిగిరాడా? దేవుడి ప్రసన్నత రాదా? తప్పకుండా వస్తుంది. సహోదరుల ఐక్యత వలన దేవుని యొక్క ప్రసన్నత దొరుకుతుంది ప్రియబిడ్డలారా. కాబట్టి కనుక నీవు ఆ యొక్క ఆ గుంపులో నువ్వు ఉన్నట్టయితే ఆ ఐక్యత వలన నీకు దేవుని యొక్క ప్రసన్నత, నెమ్మది అన్నీ కలగజేస్తాడు. నాలుగవదిగా బలం, సహోదరుల ఐక్యత వలన బలం. చూడండి, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం వలన కలుగు నాలుగో మేలు ఏమిటంటే, దేవుని బలము ఒకడు 1000 మంది తరుమును, ఇద్దరు 10 మందిని పారద్రోలునని ద్వితీయోపదేశ కాండంలో చెప్పబడినట్టుగా సహోదరుల ఐక్యత ఉంటే ఒక్కడు 1000 మంది, ఒకడైతే 1000 మంది జరిగితే ఇద్దరు ఎంతమందిని తరిమి 10,000 మందిని. మామూలుగా ఇద్దరు 2,000 మంది తరమాలి కదా. ఐక్యత ఎప్పుడైతే వచ్చిందో 10,000 మందినైనా తరమగలుగుతాం ప్రియబిడ్డలారా. కాబట్టి ఒక పొయ్యిలో ఒక కట్టి పెట్టామనుకోండి, అన్నం అవుతుందా? మండదు. అది ఊరికే రగులుకుంటా అంటే దారిపోతుంది, అన్నం ఉడకదు, ఏముండదు. అదే 2-3 కట్టలు పెట్టి వంట పొయ్యిలో పెడితే అన్నము బాగా అవుతుంది. అలాగే గడ్డిపూస, ఒక గడ్డిపూస అంటే పట్టణ దిగుతుంది. కానీ ఒక 10 గడ్డిపూసలు కట్టి తాడు వేయించితే అది ఒక ఆవునైనా ఎద్దునైనా ఏనుగునైనా కట్టేయచ్చు కదా. అంత బలం ఐక్యత వలన. గడ్డిలకే ఐక్యంగా ఉంటే అంత బలం వస్తే మనము ఐక్యంగా ఉంటే ఎంత బలం వస్తుంది? కాబట్టి సహోదరుల ఐక్యత వలన మనం బలం పొందుకుంటాము. ఇంకా సహోదరుల ఐక్యత వలన సంతోషం కూడా వస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క రాజ్యము పరిశుద్ధాత్మలి సంతోషం అని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు మనల్ని అందరినీ కూడా ఆనంద తైలంతో అభిషేకిస్తాడు. ఐక్యతలో మనం పాడుతూ తన్మత్తుంటే ఆనంద తైలంతో మనం అభిషేకిస్తాం. కాబట్టి ఈ ఐక్యతలో మన ఆనందము సంతోషం కూడా దొరుకుతుంది. ఇంకా మరి ఆయన ఈ ఐక్యతలో కూడా మనకు బూడిదకు పదలు సహోదరులు ఏకమై పాటపాడి స్తుతిస్తూ ఉంటే, ఆ నాట్యం చేస్తుంటే కూడా ఇతరులు చూసి కూడా సంతోషించి ఆనందం పుడుతుంది బిడ్డ. ఆరవది బలం, శక్తి. ఎంత బలము, ఎంత శక్తి, ఎంత మహిమ అంటే మరి ఏకంగా ఉన్నప్పుడు మనము మన కుటుంబాలలో బలం వస్తుంది. చెప్పినట్టుగా నలుగురు సహోదరుల కుటుంబంలో ఐక్యం ఉంటే ఎంత బలమో, మన సంఘంలో మనమందరం ఐక్యతగా ఉంటే అంత బలము, అంత శక్తి, అంత దేవునికి మహిమ జరుగుతుంది సహోదరుల ఐక్యత వలన. ఇంకా సువాసన, సహోదరులు ఐక్యత వలన తెల మీద పోయబడినటువంటి అహరోను గడ్డం మీదుగా కారిన అతని అంగి అంచుల వరకు దిగజారిన పరిమళ సువాసన వలె ఉన్నది. చూడండి, అహరోను అభిషేకించిన పరిమళ సువాసన వలె ఈ యొక్క మరి సువాసన వెదజల్లబడుతుంది. ఎప్పుడు మనమందరం ఐక్యతగా ఉన్నప్పుడు ఆ ఇంటిలో మంచి సువాసన కలిగినటువంటి జీవితం కలిగిన బిడ్డలు ఉంటారు. ఇంకా అభిషేకము, మరి అహరోను ఏ రకంగా అభిషేకిస్తే సువాసన వచ్చిందో అటువంటి అభిషేకం కూడా ఐక్యత వలన దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క అభిషేకాలు అనేక రాజులను అభిషేకించేది, ఇజ్రాయిల్ని అభిషేకించడం ఇట్లాంటిది. కానీ మనందరికీ దొరికే అభిషేకము రాజరికపు అభిషేకం. ఈ సహోదరుల ఐక్యతలో మనకు ఈ రాజరిక అభిషేకం మన మీద కుమ్మరించబడుతుంది ప్రియబిడ్డ. ఆత్మాభిషేకం ఐక్యతగా ఉన్నప్పుడు ఆత్మ వర్షము కురిసినట్టుగా పుడి అందరూ కూడా తన్మయత్వం చెందుతూ దేవుని స్తుతిస్తుంటారు. కాబట్టి సహోదరుల ఐక్యత వలన మనకు అభిషేకం కూడా వస్తూ ఉన్నది. కాబట్టి దేవుని బలము, దేవుని యొక్క సంతోషము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క అభిషేకము, ఇవన్నీ కూడా దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క జీవము, దేవుని యొక్క ఆశీర్వాదము ఈ ఐక్యత వలన మనం పొందుకుంటాము. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన తండ్రి, నీ దయగల నామానికి స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు నీవు ఈ యొక్క సమయమును మమ్మలను ఆధీనంలో ఉంచుకొని ఈ మాటలను పలికించినందుకు స్తోత్రములు. విన్న బిడ్డలు అర్థం చేసుకోగలిగిన జ్ఞానం, ఆత్మ నడిపింపు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన, మేమందరం కూడా మా సంఘము, మా యొక్క ఛానల్ వాళ్ళు, వింటున్న బిడ్డలు, ప్రేక్షకులు అందరూ కూడా ఐక్యతగా నీ నామంను మహిమపరచాలి ప్రభువా. మేము అన్నీ కూడా వ్యక్తపరచాలి, అభిషేకం పొందుకోవాలి ప్రభువా. సంతోషము నాయన నింపబడాలి. మేము ఐక్యతగా ఉంటే ఒకరినొకరు ద్వేషించుకోకుండా, విమర్శించుకోకుండా, ఒకరినొకరు ఆశీర్వదించుకుంటూ ఉంటే ఎంత సంతోషము, ఎంత ఆనందము పొందుకుంటాం, ఎంత దైవిక శక్తిని పొందుకుంటాం, ఎంత బలమును కలిగి ఉంటాం. ఐక్యత వలన ఎంత జయ జీవితం మాకు వస్తుంది ప్రభువా. కాబట్టి వింటున్న బిడ్డల కుటుంబాలలో, వారి సంఘాలలో మరి నాయన ఐక్యత కలిగి ఉండునట్లుగా ఒకరినొకరు ఆశీర్వదించుకునే బిడ్డలుగా వారిని తయారు చేయండి ప్రభువా. ఇక మీదట ఒకరినొకరు కనిపించినప్పుడు ఆశీర్వాద వచనములు పలికే బిడ్డలుగా వారిని తయారు చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ వాక్యం అంతటిలో నీవే ఉండి మాట్లాడి ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, నా యేసయ్య, ఇదిగో మా యొక్క ఐక్యతను పాడు కాకుండా, సాతాను జొరబడకుండా మాలోనైనా పరిపూర్ణమైన ఐక్యతనిచ్చి ఈ యొక్క ప్రార్థన టీవీలో ఐక్యంగా చేస్తున్న సేవకులందరినీ కూడా ఐక్యపరిచి నీ మహిమార్థమై వాడబడినట్లుగా, నీ అభిషేకమును పొంది ఆశీర్వాదమును అనుగ్రహించినట్లుగా నీ బిడ్డలను దీవించమని, కనికరించమని నాయన మా యొక్క ప్రార్థనా ఛానల్ను, మా కుటుంబాలను, విన్న బిడ్డలందరినీ నీ బంగారు చేతులకే సమర్పించుకుంటూ ఈ మనవలన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్.